ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజూ తిన్నా మరే మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయేనండి.
ఏంటి వంకాయ గురించి ఇలా పాట పాడేస్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, కాయగూరలకి రారాజు అయిన వంకాయ గురించి మంచి వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక స్పూను ఆవాలు వేసుకున్నాను. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు వేయగానే చిటపట్లాడుతూ ఉంటుంది. అప్పుడే రెండు ఎండుమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకుని ఫ్రై చేస్తున్నాను. స్టవ్ ఫ్లేమ్ని పూర్తిగా తగ్గించేయాలి, లేదా అంటే పోపు మాడిపోతుంది. ఈలోగా వంకాయలు కట్ చేసేసుకుందాము. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని సాల్ట్ వేసుకొని వంకాయల్ని సన్నగా కట్ చేసుకుని ఆ నీటిలో వేసేసుకుంటున్నాను. నేను ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నాను. ఉప్పు వేసిన నీటిలో వంకాయలు వేయడం వల్ల అందులో బ్యాక్టీరియా ఏమన్నా ఉన్నా, పురుగులు అలాంటివి ఏమన్నా ఉన్నా సరే బయటకు వచ్చేస్తాయి. ప్లస్ వంకాయలు కూడా కండ్రెక్కవు. వంకాయలు కండ్రెక్కితే కూర అనేది చేదు వచ్చేస్తుంది. పోపు వేగిపోయింది. కట్ చేసేసుకున్న వంకాయ ముక్కలు అన్నింటినీ కూడా ఆ పోపులో వేసేసుకుంటున్నాను. వంకాయ ముక్కలు అన్నింటినీ వేసేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని మూత పెట్టేయాలి. ఈ మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే వంకాయలు అనేవి మగ్గుతాయన్నమాట. వంకాయల్లో చాలా రకాలు ఉన్నాయి కదా, కానీ వైట్ వంకాయలతో వచ్చే రుచి ఏ వంకాయలతో కూడా రుచి రాదు. నెక్స్ట్ మూత తీసేసి ఒక మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసేసుకొని అందులో యాడ్ చేసేసి కలిపేసుకోవాలి ఒకసారి. నెక్స్ట్ మూత పెట్టేసుకోవాలి. నేను ఇప్పటి వరకు కూడా వంకాయల్లోని సాల్ట్ అనేది యాడ్ చేయలేదు కదా. ముందుగా సాల్ట్ అనేది వేసేస్తే వంకాయ త్వరగా మెత్తబడిపోతుంది. అందుకనే కొద్దిగా వంకాయలు ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకొని ఒకసారి మరలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే అవ్వాలి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. నెక్స్ట్ రెండు ఆనియన్స్ని తీసుకొని సన్నగా కట్ చేసేసుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్ అంతటినీ కూడా ఈ కర్రీలోని వేసేసుకోవాలి. ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసేసుకోవచ్చు, కానీ దీనికి మాత్రం ఆనియన్ పేస్టే టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకే నేను ఆనియన్ పేస్ట్ని వేసుకున్నాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకున్నాను. నెక్స్ట్ హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత అంతా బాగా కలిసేటట్లు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి.
ఆనియన్ పేస్ట్ వంకాయలతో ఫ్రై అవ్వడానికి ఒక four to five minutes time పడుతుంది, లేదంటే పచ్చివాసన వస్తుంది. మసాలా అంతా కూడా వంకాయలకు బాగా పట్టిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు కూడా కారం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా వన్ మినిట్ కలిపిన తర్వాత మనకి వంకాయ ఉల్లికారం రెడీ అయిపోయినట్లే. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా ట్రై చేస్తారు కదా, చాలా బాగుంటుంది. This is Roja signing off. Bye.